జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారంటే ఒక్కసారైనా, ఒక్కటైనంటే ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశాడా స్పెషల్ స్టేటస్ కోసం? స్వలాభం కోసం, స్వలాభం కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టింది వైసీపీ.
సిగ్గుతోటి తలదించుకోండి, లేకుంటే మీ ముఖం మీద మీరే ఊసుకోండి, అప్పటికైనా సరే సిగ్గు వస్తుందేమో. ఏ చెల్లైతే ఏ నోటితోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా తిరిగి నా అన్నని ముఖ్యమంత్రిని చేయండి, ఒక్కసారి ముఖ్యమంత్రిని చేస్తే ఈ రాష్ట్ర జీవితం మార్చేస్తాడని ఏ చెల్లైతే ఏ నోటితోటైతే మాట్లాడిందో అదే చెల్లి రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిల ఈ రోజు అదే నోటితోటి నా అన్న ఒక అసమర్థుడు, నా అన్న ఒక నియంత, నా అన్న ఒక చెత్త పరిపాలన చేశాడు, రాష్ట్రాన్ని తన స్వలాభం కోసం కేంద్రం దగ్గర తాకట్టు పెట్టాడు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని, 5 కోట్ల మంది ప్రజల భవిష్యత్తుని అని అదే షర్మిల, అదే రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈరోజు మాట్లాడుతుంటే ఇక నువ్వెందుకు సిగ్గుతో తలదించుకో, ఆ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయి. ఇప్పుడు దాకా నీ గురించి ఎవరైనా మాట్లాడితే ఏబిఎన్ రాధాకృష్ణ మాట్లాడాడు, ఈనాడు రామోజీరావు మాట్లాడాడు, TV5 Naidu మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు మాట్లాడాడు, లోకేష్ మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ మాట్లాడాడు. వీళ్ళంతా కూడా నా మీద దుష్ట చతుష్టయం, అందరూ కలిసి వస్తున్నారు, ఏకతాటిగా దాడి చేస్తున్నారని తెక్కలవాగుడంతా వాగావు. ఈ రోజు నీ చెల్లెలు, నీ తోబుట్టువు నిన్ను ముఖ్యమంత్రిని చేయమని చెప్పిన ఆ చెల్లెలే ఈ రోజు నా అన్న ఒక అసమర్థుడని డైరెక్ట్ గా మాట్లాడుతుంది. ఇప్పుడు ఏం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి నువ్వు? నిజంగా ఈ రోజు నీ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది, ఇది వాస్తవం కాదా? ఈ రోజు వరకు అన్ని పార్టీలు తిట్టించావు, ఈ రోజు నుంచి నీ చెల్లిని ఏమని తిట్టిస్తావు మరి? ఇంకా ఈ రోజు ఎవరు నిజం మాట్లాడితే వాళ్ళని తిట్టించే బాధ్యతే కదా. నీ చిల్లరగాలు ఉంటారు కదా, 5 రూపాయలు పేటీఎం కూలీలు, పేటీఎం కుక్కలు, వాళ్ళతో కూడా తిట్టిస్తావా? నీ సొంత చెల్లెల్ని, నీ తోబుట్టువుని కూడా తిట్టేస్తావు, ఎంతకన్నా దిగజారుతావు. ముఖ్యమంత్రి పీఠం కోసం నీ మీద నువ్వే దాడి చేయించుకున్నావు, ముఖ్యమంత్రి పీఠం కోసం సొంతం బాబాయ్నే ఏం చేశావు? ఆఫ్టర్ ఆల్ చెల్లి అంత చెల్లిని కూడా ఏమైనా చేయగలవు నువ్వు. ఎందుకంటే నీకు కావాల్సింది ముఖ్యమంత్రి పీఠం, రాష్ట్ర భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు, ఈ రాష్ట్ర బంగారు భవిష్యత్తు కాదు. నీకు ముఖ్యమంత్రి పీఠం కావాలా, ఆ ముఖ్యమంత్రిగా నువ్వు వేలాలా, రాష్ట్ర జనాన్ని తొక్కి నారా తీయాలా, ఇది ఒకటే కదా నీకు తెలిసింది. ఇంకెందుకు స్వామి నీకు? నీ సొంత చెల్లెలే నీ ముఖం మీద కాంట్రించి ఉమ్ముతుంటే ఎందుకంటే ఇక నువ్వు? ఫూ.